హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి December 21 date నాడు వీడియో చేస్తున్నాను, సాటర్డే రోజు. ఈరోజు వచ్చేసి మేము హైదరాబాద్ నుంచి వెహికల్ తీసుకొస్తున్నాను. ఇది వచ్చేసి మారుతి సుజుకి టూర్ వెహికల్ అండి. ఇది టూర్ ఎస్ డీజిల్ వేరియంట్, 2019 model అండి. White colour vehicle, single owner vehicle, 1,20,000 కిలోమీటర్లు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది. పీడిఎఫ్ కూడా పంపిస్తాను కావాలనుకున్న వారికి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి. మంచి వెహికల్ అండి. Ready to drive, fully loaded vehicle ఇది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. Original paint, 100% original paint ఉంది. చిన్న చిన్న డెంట్స్ తప్ప మిగతా ఎలాంటి లేవు, రిపేర్స్ లేవు, జీరో రిపేర్స్. డీజిల్ పోసుకొని నడుపుకోవడమే. మంచి మైలేజ్ వస్తుంది మీకు, 25 ఎబో వస్తుంది మీకు, మంచి మైలేజ్ ఉంటుంది. సింగిల్ హ్యాండ్ వెహికల్ అండి. మీకు పర్ఫెక్ట్ ఉంది వెహికల్, నమ్మకంగా తీసుకోండి. ఎక్సలెంట్ కండిషన్, లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. తెలంగాణ వెహికల్ అండి. మీకు టీఎస్ వెహికలే, అదర్ స్టేట్ కాదు. మేము హైదరాబాద్ నుండి ఈ రోజే తీసుకొస్తున్నాము. మీకు వితౌట్ వాషింగ్ తోటి ఉంది వెహికల్ వచ్చేసి. టూ కీస్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, జీరో డిప్ ఇన్సూరెన్స్, 2025 అక్టోబర్ మంత్ వరకు ఉందండి. వెహికల్ అయితే ఫుల్ కండిషన్, సిల్ టైర్లు, పర్ఫెక్ట్ వెహికల్ అండి. టూ కీస్ ఉన్నాయి మీకు వెహికల్కి వచ్చేసి. ఇంటీరియర్ కూడా అద్భుతంగా ఉంది, మీకు ఎలాంటి డ్యామేజ్ లేదు. క్వశ్చన్ అయితే మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. 1,25,000 కిలోమీటర్లు original reading, single air bag అయితే ఉంటుందండి వెహికల్కి వచ్చేసి. ఫ్రంట్ వచ్చేసి మీకు టూ పవర్ విండోస్ ఉంటాయి. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మంచి వెహికల్ అండి. మీకు 5 గేర్ వెహికల్ ఇది. టూ కీస్ ఉన్నాయి మీకు వచ్చేసి, చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇయర్ 10వ నెల వరకు full insurance, zero dip insurance అండి. మీకు 16,000 ప్రీమియం వాల్యూ ఉంది ఇది. మీకు రూఫ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, ఇంతవరకు క్లీన్ కాలేదు, చాలా టోటల్ ఏసీలో రన్ ఉంది. మీకు ఫుల్ మ్యాటింగ్ కూడా ఉంది వెహికల్కి వచ్చేసి. ఏ పీసు రీప్లేస్ లేదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. మీకు బాడీ కవర్ కూడా ఉంది వెహికల్కి వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి కమర్షియల్ టు ప్రైవేట్ అయింది. ఇవి ట్యాక్స్ పర్పస్ గానే తీశారు కదా వెహికల్ అంతకుముందు. ఇది ఒక ఆఫీస్లో పెట్టాడు సార్ వచ్చేసి. కానీ మీకు ట్రాక్ మొత్తం ఇచ్చేస్తాను, ఎక్కడ కూడా ఏ డిస్టర్బెన్స్ ఉండదు. చిన్న డెంట్స్ తప్ప మిగతా ఎలాంటివి లేవండి. ఇది ఒక డెంట్ ఫెండర్కి. మీకు ఫుల్ పర్ఫెక్ట్ ఉంది. ఒక బానట్ ఓపెన్ చేయి.
మీకు వితౌట్ వాషింగ్ ఉంది వెహికల్ వచ్చేసి. మనం ఏ వెహికల్ కూడా డీలర్ల దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడ కొనమండి. మీరు చూసుకోవచ్చు, ప్రతి వెహికల్ ఓనర్ దగ్గరనే తీసుకొస్తాము. ఎవ్రీ పార్ట్ షోరూమ్ నుండి వచ్చిన పార్టే ఉంది. మీకు ట్రాక్ రికార్డ్ పంపిస్తాను కావాలనుకున్న వారికి. రీసెంట్గా సర్వీసింగ్ అయిపోయింది. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఇది 2019 మోడల్ అండి. టూర్ ఎస్ వెహికల్ ఇది, డీజిల్ వేరియంట్. మీకు మంచి వెహికల్, 1,25,000 కిలోమీటర్లు టోటల్ షోరూమ్ రికార్డ్ ఉంది. పీడిఎఫ్ కూడా పంపిస్తాను, ట్రాక్ తీశాను నేను. టైర్స్ కూడా నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెపిన్ అయితే బండితో నచ్చింది, అది కూడా సిల్ టైర్లే ఉంది. బాడీ కవర్ ఉంది. వెహికల్ కి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ వరకు జీరో డిప్ ఇన్సూరెన్స్ ఉంది. మీరు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి దీనికి. ఈ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ప్రీమియం వాల్యూ వచ్చేసి ఒక 16,000 ప్రీమియం వాల్యూ ఉంది వెహికల్కి వచ్చేసి. మీకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎవ్రీథింగ్ మీకు ఏది కావాలన్నా మీకు పీడిఎఫ్ ఉంది, ప్రతి ఒక్కటి పంపిస్తాను. ఎవ్రీ పార్ట్ మీకు సపరేట్గా ఫోటో తీసి పంపించమన్నా కానీ పంపిస్తాను. 100% genuine vehicle, non accidental, original paint తోటి ఉంది. టూ కీస్ ఉన్నాయి వెహికల్కి వచ్చేసి. ఫస్ట్ ఓనర్ వెహికల్, మీకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు మైలేజ్ వచ్చేసి డీజిల్ వేరియంట్ కదా, మీకు 25 ప్లస్ వస్తుంది 100% అది. Vehicle condition full condition, showroom condition ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,90,000 ఉంది. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మన దగ్గరకు వచ్చి చూడొచ్చు. కరీంనగర్లో మీకు ఆదివారం అవైలబుల్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఈ రోజు నైట్ వరకు మేము చేరుకుంటాము. ఇప్పుడు దగ్గర దగ్గర మేము సిద్దిపేటకి వచ్చి మన వీడియో చేస్తున్నాము. ఒక 1 అవర్ 2 అవర్స్లో మేము రీచ్ అవుతాము. ఇంటీరియర్ అవుట్లుక్ మొత్తం టోటల్ మీకు వాషింగ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉన్నది. ఇంట్రెస్ట్ వారు మాకు కాల్ చేసి రావచ్చు. మన నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే మీకు క్యాట్లాగ్ వస్తుంది. మన దగ్గర ఉన్న వెహికల్స్ లిస్ట్ మొత్తం వస్తుంది. మన లొకేషన్ కూడా మీకు వచ్చేస్తుంది అండి. వెహికల్ వచ్చేసి మీకు కరీంనగర్లో అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. మన వెహికలే. మన నెంబర్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. ప్రైస్ వచ్చేసి 5,90,000, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వారు వచ్చి చూసుకోవచ్చు. Thank you for watching HAMSINI CARS. Please subscribe.